V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. భారతదేశం నుండి విదేశాలకు వెళ్ళిన మన సంస్కృతి సాంప్రదాయాలు మరవకుండా తిరిగి మన విశాఖపట్నం VMRDలో కల్చరల్ ప్రోగ్రాం చేయడం చాలా గొప్పది. అమూల్య. ఇప్పుడు ఒకసారి వచ్చింది.
సర్వదా కాపాడుతాను, మీ వెన్నంటే ఉన్నాను అని. అది నిజం. భక్త పరిపాలకుడు శ్రీమన్నారాయణుడు ఎల్లప్పుడూ కూడా భక్తులతో ఉన్నాడు అన్నది మరోసారి నిరూపిస్తున్నాం.
నా పేరు డాక్టర్ ఎల్ కృష్ణమూర్తి. నేను I specialist. విశాఖపట్నంలో చదువుకొని తర్వాత ఉత్తరప్రదేశ్, లండన్ అవన్నీ చూసుకొని వచ్చేసాను. మా పిల్లలు, మా పెద్దమ్మాయి చిన్నప్పటి నుండి ఇక్కడే విశాఖపట్నంలో శ్రీకృష్ణ విద్యా మందిర్లో భరతనాట్యం నేర్చుకుంది. తర్వాత తను అమెరికా వెళ్ళిపోయింది. అమెరికా వెళ్ళిపోయిన అక్కడ తను మెడిసిన్ చేసుకుని వెళ్ళింది, ఎంబీబీఎస్ ఇక్కడ. కానీ అక్కడ పిల్లలు ఎక్కువ మందికి అమెరికన్ కల్చరే తప్ప మన భారతీయ కల్చర్ లేదు. అందుకని ఏంటంటే ఒక మార్గం ఏంటి అంటే భరతనాట్యం ద్వారా చిన్నపిల్లలకి నేర్పితే అది భూమికి పూజ, భూమికి నమస్కారం దగ్గర నుండి మొదలవుతుంది భరతనాట్యం. కాబట్టి తను మెడిసిన్ చదివినప్పటికీ కూడా మెడిసిన్ పక్కన పెట్టి పూర్తిగా భరతనాట్యం మీద కేంద్రీకరించి భరతనాట్యం పిల్లలందరికీ నేర్పుతుంది. ఆ భాగంలో తనకి ఇంచుమించు 200 మంది స్టూడెంట్స్, పిల్లలు, పెద్దలు. అందులో తన కూతురు అంటే నా మనవరాలు అమూల్య, తను కూడా నేర్చుకుంది తన దగ్గరే. తన దగ్గర నేర్చుకోవడమే కాకుండా అదృష్టవశాత్తు ఇప్పుడు టెక్నాలజీలో ఈ దూర విద్య, డిస్టెంట్ ఎడ్యుకేషన్ వల్ల అనేక మంది గురువులు చెన్నై నుండి, విశాఖపట్నం నుండి, బెంగళూరు నుండి వాళ్ళకి పాఠాలు చెప్తూ ఉంటారు. తల్లి దగ్గరే కాకుండా దూర విద్యలో. సో వాళ్ళు dance academy, Dallas dance academy అని ఒకటి పెట్టుకున్నారు. దాని తాలూకా ఒక శాఖని ఇక్కడ కూడా పెట్టి ఈ రెండింటికి సమన్వయం చేసి పిల్లలకి ముఖ్యంగా భరతనాట్యం ద్వారా భారతీయ కళని పరిచయం చేయాలి. వాటి మీద వాళ్ళకి దృష్టి పెట్టి వాటి మీద వాళ్ళకి ఇష్టపడినట్టు చేయాలనే దృష్టితో అక్కడ నుండే కాకుండా ఇక్కడికి కూడా వచ్చి మా మనవరాలు ప్రదర్శన చేస్తుంది.
ఇప్పుడు మీ మనవరాళ్ళు ఏం
అక్కడ హై స్కూల్ గ్రాడ్యుయేషన్ అంటారు, అది అయిపోయింది. తనకి న్యూయార్క్ యూనివర్సిటీలో మెడికల్ సీట్ ఆఫర్ వచ్చింది. వాళ్ళ రాజధాని టెక్సాస్ రాజధాని ఆస్టిన్లో కూడా మెడికల్ సీట్ ఆఫర్ వచ్చింది. కానీ తనేమో న్యూయార్క్ యూనివర్సిటీకి ప్రిఫర్ చేసింది. అయినప్పటికీ కూడా మెడిసిన్ చదువుతూనే భరతనాట్యం మీద బాగా ఇష్టం కాబట్టి అక్కడ భరతనాట్యం నేర్చుకుంటూ తన తోటి పిల్లలకు కూడా చెప్తూ ఉంది. ఇప్పుడు ఆ స్టేజ్కి ఎదిగింది.
సార్, మీరు దేశ విదేశ
మనం భారతీయులు, మనకి ఇంగ్లీష్ చాలా అవసరం. అంత మాత్రాన మనం తెలుగు కానీ, మన మాతృభాషను కానీ, మన కళ, మన సంస్కృతిని మర్చిపోవాలని ఏం లేదు. పైగా దాన్ని ప్రేమించాలి. దాని ద్వారా ఇప్పుడు అమూల్యాను మా అమ్మ ఇద్దరూ కూడా ఇక్కడ ఇవాళ ప్రదర్శనిస్తారు. దాని ద్వారా వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు అంటే, మేము విదేశాల్లో ఉండి కూడా దీని మీద కేంద్రీకరించి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ విశాఖపట్నం ఇక్కడ ఈ పరిసరాల్లో కూడా పిల్లలు పెద్దలు ఆ భారతీయ నాట్యం ఎందుకు నేర్చుకోండి, నేర్చుకొని మన కళ అందరికీ పంచిపెట్టండి అని ఇక్కడ ఇచ్చింది.
ఇంకా అమూల్య
మరి ఇంకెక్కడిచ్చింది నాకు గుర్తులేదు. చాలా ప్రదర్శనలు ఇచ్చింది డాలర్స్లో. డాలర్స్లో 75,000 మంది తెలుగు వాళ్ళు ఉన్నారు, మీకు తెలుసా?
ఓకే.
డాలర్స్లో 50 లక్షల జనాభాకి 1,00,000 మంది ఇండియన్స్.
హుహు.
ఆ 1,00,000 మంది భారతీయుల్లో 75,000 మంది తెలుగు వాళ్ళు.
ఓకే.
భరతనాట్యం చెప్పడానికి ఈమెకి టీచర్స్ సరిపోవటం లేదు. కొంత వెసులుబాటు కలిగింది ఇక్కడ పిల్లలకు కూడా.
హుహు.
ఇక్కడ కూడా వాళ్ళ టీచర్, దాని కొలీగ్స్, మిగతా వాళ్ళు. వీళ్ళ గురువు అవసరాలు రుక్మాజీరావు గారని, ఆయన దివంగతులు, కానీ అద్భుతమైన గురువు.
హ్మ్. హుహు.
ఆయన దగ్గర వీళ్ళు శిష్యులు.
హుహు.
మా అమ్మాయి ద్వారా మా మనవరాలు కూడా శిష్యులు.
హ్మ్. అవును.
అవకాశాలు కుదరటంలా వాళ్ళ ఎడ్యుకేషన్కి దీనికి.
హుహు. హ్మ్. హ్మ్.
కానీ భరతనాట్యంతో పాటు కొంత వేరియేషన్ ఉంది.
హ్మ్.
కూచిపూడి కూడా భరతనాట్యంలో ఒక రకమైన భాగమే.
హుహు.
దాన్ని కూడా మా అమ్మాయి చెప్తుంది.
హ్మ్.
కానీ కూచిపూడి కంటే ఎక్కువ భరతనాట్యం మీద తనకి ఉంటారు, అట్లీస్ట్ ఆ నాట్యానికి అవసరమైన మేరకు.
హ్మ్.
అది కూడా అక్కడ మన డాలర్స్లో ఉన్నారు, ఈ దూర విద్య ద్వారా నేర్చుకుంటూ ఉంటారు.
ఓకే.
అంటే ఇక్కడ ప్రదర్శనలు ఇచ్చి ప్రజలకి, మన ప్రజలకు కూడా ఎంకరేజ్ చేయమని, అభివృద్ధి చేయాలనే సంకల్పం.
హ్మ్. హ్మ్.
తనకు అమ్మాయి ఉంది.
హ్మ్.
ఆ అమ్మాయి కూడా చాలా శ్రద్ధగా, ఆమె గవర్నమెంట్ ఇంజనీరు, ఇక్కడ చాలా శ్రద్ధగా చేస్తుంది.
హుహు.
ఉన్నాను లండన్లో, నేను I specialist.
ఓకే. హ్మ్.
కానీ అక్కడ నాకేంటంటే ఎన్ని చేసినప్పటికీ కూడా మన పిల్లలు మన సాంప్రదాయంలో పెరగాలనే తాపత్రయం నాకు. లండన్లో కూడా మాకు అమ్మ నాన్నే. మేము ఉత్తరప్రదేశ్ ఉన్నప్పుడు మా అమ్మ నాన్నే.
హుహుహు. హ్మ్.
ఇప్పుడు మా పిల్లలు డాలర్స్లో మా పిల్లల పిల్లలు కూడా మా అమూల్యాల అమ్మను అమ్మనే పిలుస్తుంది, వాళ్ళ నాన్న నాన్ననే పిలుస్తుంది.
హుహు. హ్మ్. Very good.
విషయం అంటే ఇంకా చెప్పుకోవాల్సిన విషయమే, ప్రియా అన్నట్టే అంతే కదా.
అవును. చెప్పుకోవాల్సిందే. అవును. ఇక్కడ అవునవును. హ్మ్.
కానీ తప్పు నేను అన్ను, క్లాస్మేట్స్ అయితే ఓకే, అది అట్లాగా అది.
హ్మ్. హ్మ్.